ముందుండేవి మంచి రోజులు కాదు దేవరా. మన అనుకునే వాళ్ళెవ్వరూ మనోళ్ళు కారు.
కురిపించింది. 11 రోజులు కంప్లీట్ అయ్యేసరికి ఈ యొక్క చిత్రము 460 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించి ప్రపంచవ్యాప్తంగా ఔరా అనిపించింది. కేవలము మిక్స్డ్ టాప్కు ఉన్నప్పటికీ కూడా Jr NTR హావాతో ఈ యొక్క చిత్రము ఈ భారీ కలెక్షన్లు రాబట్టింది అనేది ట్రెండ్ వర్గాలు విశ్లేషిస్తున్నారు. అయితే ఈ యొక్క చిత్రము బాక్సాఫీస్ దగ్గర ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో, రెస్ట్ ఆఫ్ ఇండియా, హిందీ పరిసర ప్రాంతాలలో అయితే దాదాపుగా 60 కోట్లకు పైగా కలెక్షన్లు రాబట్టింది. యూఎస్ఏలో వచ్చేసి 6 మిలియన్ డాలర్స్ రాబట్టింది. కర్ణాటక మరియు రెస్ట్ ఆఫ్ ఇండియా, హిందీ, తమిళం ఈ యొక్క అన్ని ఏరియాల్లో కూడా బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకొని దాదాపుగా అన్ని ఏరియాల్లో కూడా లాభాల బాట పట్టింది అనేది మనకు ఫైనల్గా సమాచారం. అయితే 10వ రోజు కూడా ఈ యొక్క చిత్రము 2 కోట్ల షేర్ కలెక్షన్లు, 6 కోట్ల రేంజ్లో గ్రాస్ కలెక్షన్లు వచ్చినట్టు మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఇక ఈ వీక్లో కూడా భారీగా కలెక్షన్లు వచ్చే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. మొత్తానికైతే దేవర చిత్రం కూడా 11వ రోజు కూడా లాంగ్ రన్లో భారీగా కలెక్షన్లు వస్తుండడంతో ఈ యొక్క కలెక్షన్లు కూడా ఇంకా భారీగా పెరిగే అవకాశం ఉంది అనేది కూడా మనము స్పష్టంగా అర్థమవుతుంది. దేవర చిత్రము 11 రోజులు కంప్లీట్ అయ్యేసరికి ఈ చిత్రము 470 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు వచ్చే అవకాశం ఉంది అనేది మనము స్పష్టంగా గమనించుకోవచ్చు. సో దేవర చిత్రము ఇంకా వారం వారికి కూడా కలెక్షన్లు ఇంకా పుంజు వచ్చే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే దసరా కావడం, అదేవిధంగా అందరూ ఈ యొక్క సినిమాని చూసే విధంగా మళ్ళా ఆయుధపు సాంగ్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో మొత్తానికైతే చూసుకుంటే బాక్స్ ఆఫీస్ దగ్గర దేవర చిత్రం కాసుల వర్షం కురిపించింది అనేది మనకు స్పష్టంగా గమనించుకోవచ్చు. Thank you.